హాయ్ ఫ్రెండ్స్, మేమైతే Bonagiri దగ్గరున్న స్వర్ణగిరి శ్రీ వేంకటేశ్వరస్వామి టెంపుల్కి వచ్చినాం. ఇదైతే మనకు లోపలికి ఎంట్రీ అయితే ఉంటదన్నమాట, కమాను. సో ఇంకా లోపలికి ఇటు నుంచి మనం వెళ్ళిపోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లోపలికి ఎంట్రీ తర్వాత మన కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుంది. టికెట్ తీసుకొని ఇక్కడ పార్క్ చేసుకొని మనం పైకి వెళ్ళిపోవాలి. మన లగేజ్ చెప్పులు కింద వదిలేయచ్చు. ఒకవేళ లగేజ్ పైన కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, పైకి కూడా తీసుకెళ్ళొచ్చు. మేము పైకి తీసుకెళ్ళినాం. ఇంకా ఎంట్రీ కొంచెం ముందుకు రాగానే మనకు ఒక ఫౌంటైన్ లాంటి రథంతో ఒక ఫౌంటైన్ ఉంటుంది. తర్వాత ద్వారపాలకులు ఉంటారు అటువైపు ఇటువైపు. సో తర్వాత మనకు స్వామివారి పాదాలు కనిపిస్తాయి. ఇంకా దర్శనం చేసుకొని మనం మెట్ల గుండా అయితే పైకి వెళ్ళిపోవాలన్నమాట. ఇవైతే మొత్తం నూట ఎనిమిది మెట్లు ఉంటాయంట. ఇక్కడ దశావతార మండపాలు ఉంటాయి. మండపానికి ఒక అవతారం ఉంటుంది, రామావతారం, కృష్ణావతారం, అట్లా దశావతారం మండపాలు ఉంటాయి. ఇంకా దాని తర్వాత మనం పైకి వెళ్ళిపోయి ఇంకా లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని రావాలి. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట, ఏకశిల. ఇంకా ఇక్కడ గరుడ మండపం ఉంది, ఇంకా నరసింహస్వామి, ఇంకా చాలా రకాల దేవతలు అయితే మనకు కనబడుతుంటారు ఇక్కడ. ఇంకా ఇది జేగంట, పెద్ద జేగంట. నేనైతే ఇంత పెద్ద జేగంట ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం చూసినా. కొడదామని ట్రై చేసినా కూడా నాకు అందలేదు. సో టెంపుల్ వ్యూ అయితే బయట నుంచి చూసినా లోపల నుంచి చూసినా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ హైలైట్ వచ్చేసి జలనారాయణమూర్తి విగ్రహం అన్నమాట. నీళ్ళ లోపల నారాయణమూర్తి విగ్రహం ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఎక్కడ చూడలేను, ఫస్ట్ టైం చూసినా నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మంచిగా చాలాసేపు అక్కడనే ఉన్నాం మేము. నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ ఒక అమ్మాయి ఆ విగ్రహాన్ని పెయింటింగ్ కూడా వేస్తుంది. మేమైతే కొద్దిసేపు ఆ అమ్మాయి వీడియో తీసుకున్నాం, నాకు బాగా అనిపించి. సో మనకైతే ఇంకా లోపల మెయిన్ లోపల గుడి లోపల అయితే మనకు వీడియో అలా ఉండదు కాబట్టి ఓన్లీ బయటనే వీడియో తీసుకున్నాం. ఇంకా ఇవి వచ్చేసి దశావతార మండపాలు అనమాట. మన కింద నుంచి కనబడకపోతే ఇట్లా పై నుంచి మనం తీసుకోవచ్చు వీడియో. సో నాకు టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా పబ్లిక్ ఉన్నా కూడా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీరు ఒకసారన్నా కనీసం విజిట్ చేయండి, నాకైతే బాగా అనిపించింది, మీకు కూడా నచ్చుతుంది. మన తెలంగాణ Tirupathi అనమాట. నాకైతే ఇంకా Tirupathi లో ఉన్న ఫీలింగ్ కూడా వచ్చింది, నాకు చాలా బాగా అనిపించింది. మనం అంత దూరం వెళ్ళలేకపోయినా ఇక్కడైతే మనం ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.